భారతీయ జనతా పార్టీ నాయకులు కాంగ్రెస్ పార్టీపై, కాంగ్రెస్ నాయకులపై దుష్ప్రచారం ప్రచారం చేస్తున్నారని ఎనిమిదో వార్డు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి సాగర్ వెంకటస్వామి ఆరోపించారు. vemulawada పట్టణంలోని తిప్పాపురంలో ఏడో వార్డు, ఎనిమిదో వార్డులకు సంబంధించిన పార్టీ కార్యాలయం ప్రారంభోత్సవానికి ముఖ్య అతిథిగా ప్రభుత్వ విప్ ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ హాజరై కార్యాలయాన్ని ప్రారంభించారు. అనంతరం ఏడు, ఎనిమిది వార్డులో ప్రభుత్వ విప్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థుల మద్దతుగా ఇంటింటి ప్రచారాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా ప్రభుత్వ విప్ మాట్లాడుతూ vemulawada ఆలయ అభివృద్ధితో పాటు మూడో బ్రిడ్జి పనులు వేగంగా జరుగుతున్నాయని, పట్టణంలో జరుగుతున్న అభివృద్ధిపై ప్రజలందరూ గమనించి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులను భారీ మెజార్టీతో గెలిపించి అభివృద్ధికి సహకరించాలని కోరారు. అనంతరం సాగరం వెంకటస్వామి మాట్లాడుతూ ఏడో వార్డు, ఎనిమిదో వార్డు అభివృద్ధిలో వెనుకబడిపోయిందని, ఒక్కసారి చేతి గుర్తుపై ఓటు వేసి గెలిపిస్తే ఏడు, ఎనిమిది వార్డులను అభివృద్ధి చేస్తామని అన్నారు. ఎన్నికల ముందు వచ్చే నాయకులు కావాలన్నా, ఎన్నికలు ఉన్నా లేకున్నా వచ్చే నాయకులు కావాలా, ప్రజలందరూ ఆలోచించుకోవాలని కోరారు. ఒక్కసారి చేతి గుర్తుపై ఓటు వేసి అభివృద్ధికి సహకరించాలని వార్డు ప్రజలను కోరారు. ఈ కార్యక్రమంలో ఏడో వార్డు కౌన్సిలర్ అభ్యర్థి అక్కనపల్లి నరేష్తో పాటు మహిళలు, యువకులు, నాయకులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
ఏడో వార్డు ప్రజలకు, ఎనిమిదో వార్డు ప్రజలకు పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ, పెద్దలు స్థానిక ఎమ్మెల్యే ప్రభుత్వ ఆ శ్రీనివాస్ గారి సూచన మేరకు ఎనిమిదో వార్డు అభ్యర్థిగా నేను సాగరం వెంకటస్వామి, ఏడో వార్డు అభ్యర్థిగా నరేష్ అక్కినపల్లి నరేష్ గారు నిలబడుతున్నాం. కౌన్సిలర్గా మమ్మల్ని గెలిపిస్తే అన్న ఆశీర్వాదంతో, ఎమ్మెల్యే గారి ఆశీర్వాదంతో ఏం పనులున్నా ముందటుండి తప్పకుండా తిప్పాపురం, ఇటు సుభాష్ నగర్, అటు రెడ్డి కాలనీ ప్రతి విషయంలో కూడా ముందంజలో ఉండి అన్న దృష్టికి తీసుకుపోయి అందరికీ అభివృద్ధి చేసే దిశలో ముందర ఉంటామని కూడా మనవి చేస్తున్నాం. కొంతమంది అభండాలు వేస్తుర్రు, వారికి కేంద్రంలో ఉన్నా కూడా ఇక్కడ ఎలాంటి రూపాయి కూడా ఇవ్వలేని దుస్థితిలో వాళ్ళు ఉన్నారు. ఎందుకనంటే ఒక విషయం చూస్తుంటే ఇలా రాజరాజేశ్వర స్వామి temple చూడండి, ఇలా ధర్మం న్యాయం అని వాళ్ళు మాట్లాడతారు తప్ప ఒక్క రూపాయి కూడా బండి సంజయ్ గారు ఇలా దేవస్థానానికి ఇవ్వలేదు. ఇలా స్థానిక ఎమ్మెల్యే గారు దాదాపు ఐదు వందల కోట్లతో దేవస్థానాన్ని అభివృద్ధి చేసే దిశగా ముందంజలో ఉన్నారు. రోడ్లు నలభై ఏడు కోట్లతో రోడ్లు కానీ, సీసీ రోడ్లు కానీ, డ్రైనేజీలు కానీ ఎలాంటి సౌకర్యం ఉన్నా పెద్దలు స్థానిక ఎమ్మెల్యే గారు ఉన్నారు. వారి ద్వారా మీ ముందటికి వచ్చి ఏడో వార్డు ఎనిమిదో వార్డు అభివృద్ధి పథంలో ముందెలా ఉంటామని కూడా మనవి చేస్తున్నాం. ఒక విధంగా చూడండి, ఇలా ప్రతి వాళ్ళలో ఏడో వాళ్ళ కానీ ఎనిమిదో వాళ్ళ కానీ దాదాపు ఇరవై ఇందిరమ్మ ఇల్లు ఇచ్చినాం. ఇలా పదేళ్ల చరిత్రలో ఒక్క ఇల్లు ఇయ్యలేని ఘనత, నిర్ నిరుత్సాహమైన ఘనత వారిది. మా ఘనత ఏంది అని అంటే ప్రతి వార్డులో ఇరవై నుండి ఇరవై ఐదు ఇల్లు ఇందిరమ్మ ఇల్లు ఇచ్చినాం. డబుల్ బెడ్రూమ్లు అటు ఐదు ఇటు ఐదు ఇచ్చినాం. ఇంకా నలభై ఐదు ఇల్లు ఉన్నాయి, ఇండ్లు అక్కడ ముప్పై ఐదు దాకా ఉన్నాయి. దాదాపు డెబ్బై డెబ్బై ఐదు ఇల్లు కూడా ఇచ్చేటందుకు స్థానిక ఎమ్మెల్యేతోని ముందంజలో ఉన్నాం. తప్పకుండా అభివృద్ధిలో మేము పోటీ పడతాం తప్ప ఇలా మాటల మందం కాదు, చేతల మందం కాదు. కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు కానీ చేసిందే చెప్తుంది, చెప్పిందే చెప్తుంది. కానీ మనం ప్రజల కోసం, బలహీన వర్గాల కోసమే కాంగ్రెస్ పార్టీ ఉంటుంది. స్థానిక ఎమ్మెల్యే గారి ఆశీర్వాదంతో తప్పకుండా మా ఇద్దరిని దీవించి కౌన్సిలర్గా పంపిస్తే రెండు వార్డులు అభివృద్ధి పథంలో ముందంజలో ఉంటుందని కూడా మనం చేస్తున్నాం.
ఏడవ వార్డు కాంగ్రెస్ అభ్యర్థిగా గౌరవ ఎమ్మెల్యే ప్రభుత్వ శాసనసభ్యులు ఆది సీనన్న గారు నాకు అవకాశం ఇచ్చిర్రు. అన్నగారి ఆశీస్సులతో ఏడవ వార్డు అభివృద్ధి ధ్యేయంగా ముందుండి నడిపిస్తానని, అలాగే అన్నగారు గెలిచిన తర్వాత ఏడో వార్డుకు మూడు ట్రాన్స్ఫార్మర్లు హండ్రెడ్ కేవీ ట్రాన్స్ఫార్మర్లు శాంక్షన్ చేయడం జరిగింది. అలాగే పది లక్షల రూపాయలతో సీసీ రోడ్లు మోర్లు కూడా ఇప్పించడం జరిగింది. మరియు ప్రతి ఒక్కరికి రేషన్ కార్డులు సన్నబియ్యం తింటూరు అంటే అది కాంగ్రెస్ గవర్నమెంట్ ద్వారానే. దయచేసి గుర్తుంచుకొని ఈ తిప్పాపురం అభివృద్ధిలో నా వంతు సహాయానికి మీరు తోడుండి నాకు నన్ను కౌన్సిలర్ అభ్యర్థిగా ఏడో వార్డు గెలిపించగలరని మీ అందరికీ మనస్ఫూర్తిగా నమస్కరిస్తున్నాను. అలాగే ప్రతి ఇంటింటికి ఇప్పుడు రాబో రోజుల్లో పెన్షన్ కూడా మంజూరు చేయడం జరుగుతుంది. దయచేసి ఒకసారి జ్ఞాపకం చేసుకోండి. ఈ సంవత్సరంలోపే కొత్త పెన్షన్ కూడా శాంక్షన్ చేద్దామని గౌరవ ఎమ్మెల్యే చెప్పడం జరుగుతుంది. అందరూ చేతి గుర్తుపై ఓటేసి నన్ను గెలిపించగలరని మనవి.
తిప్పాపూర్ ఏడు ఎనిమిది వార్డులలో ఈరోజు గడప గడపకు కాంగ్రెస్ పార్టీ ప్రచారాన్ని గావింపజేయడం జరుగుతూ ఉంది. పదకొండో తేదీన vemulawada మున్సిపల్ ఎన్నికల్లో జరుగుతున్నటువంటి సందర్భంలో vemulawada పట్టణ ఓటర్ మహాశయులకు ప్రజలందరికీ కూడా పేరు పేరున చేతులు జోడించి విజ్ఞప్తి చేస్తూ మీ అమూల్యమైన ఓటును చేతి గుర్తుపైన వేసి ఒకటి నుంచి ఇరవై ఎనిమిది వార్డులలో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులను గెలిపించాలని, తద్వారా vemulawada పట్టణ అభివృద్ధిని temple సిటీగా ముందుకు పోవడానికి మీ సహకారం అందించవలసింది కోరుతూ ఈరోజు తిప్పాపూర్లో ఏడు ఎనిమిదిలో గడప గడపకు ప్రచారంలో భాగంగా వెళ్ళినప్పుడు అక్కనపల్లి నరేష్ గారు ఏడో వార్డు నుంచి చేతి గుర్తుపైన పోటీ చేస్తున్నాడు. ఎనిమిదో వార్డులో సాగర్ వెంకటేశ్వర స్వామి గారు చేతి గుర్తుపైన పోటీ చేస్తున్న సందర్భంలో ప్రజల స్పందన చాలా బాగా కనిపిస్తూ ఉంది. అధికారంలో ఉన్నటువంటి మీకే ఓటు వేస్తామని చెప్పిన మాటతో పాటు గతంలో తిప్పాపూర్లో ఉన్నటువంటి బస్ స్టాండ్ను ఆ పదేళ్ళలో ఉన్నటువంటి బీఆర్ఎస్ ప్రభుత్వం తొలగిస్తాం, తీసేస్తాం, ఇక్కడ బస్ స్టాండ్ లేకుండా చేస్తామన్నప్పుడు మీరు నిలబడ్డరు, కాంగ్రెస్ పార్టీ మాకు అండగా నిలబడ్డది.
ముఖానికి ముక్కు ఎలానో vemulawada పట్టణానికి ముక్కు లాంటి తిప్పాపూర్ బస్టాండ్ తొలగిస్తున్నటువంటి ఆ పార్టీకి తగిన బుద్ధి చెప్తామని చెప్పండి. ఆ పార్టీలు పట్టించుకోలేవు ఆనాడు బీజేపీ కానీ బీఆర్ఎస్ కానీ. కాబట్టి తప్పనిసరిగా కాంగ్రెస్ పార్టీకి అండగా నిలబడతామని చెప్పని ఏ వార్డుకు వెళ్ళినా చెప్పేటువంటి సందర్భం కనిపిస్తూ ఉంది. ఈరోజు తిప్పాపూర్ బస్టాండ్ను ఆధునీకరించడానికి కోసం కూడా ఈరోజు తిప్పాపూర్ జంక్షన్ను ఆధునీకరించడానికి కోటి రూపాయలు కూడా పెట్టుకొని ముందుకు పోతున్న క్రమంలో ప్రజలు దీవులు అందివ్వాలని ఇందిరమ్మిండ్లు ఇవ్వడం, రేషన్ కార్డులు ఇవ్వడం, సన్న బియ్యం ఇవ్వడం, ఆడతలు ఆర్టీసీ బస్సులు ప్రయాణం చేసి ఉచితంగా ప్రయాణం గావింపజేయడం, రైతులు రెండు లక్షల లోపు రుణమాఫీ గావింపజేయడం, రెండు వందల యూనిట్లు కాల్చుకునేటువంటి పేదలందరికీ ఉచిత కరెంట్ ఇవ్వడం, ఇవన్నీ సంక్షేమ కార్యక్రమంతో పాటు vemulawada రాజన్న ఆలయ అభివృద్ధి మీ కళ్ళ ముందు కనిపిస్తూ ఉంది. ఆ పదేళ్లలో పడావు పడ్డటువంటి పనులన్నీ పట్టాలెక్కించుకొని ముందుకు తీసుకుపోతున్నది అందరి కళ్ళలో కనిపిస్తున్నటువంటి సందర్భం. ఆ పదేళ్లలో గాలికి వదిలేసినటువంటి పనులన్నీ గాడులో పెట్టి తిప్పాపూర్ కళ్ళ ముందు కనిపిస్తుంది మూడో బ్రిడ్జి పనుల నిర్మాణం వేగంగా అవునా కాదు ఆలోచించండి. తిప్పాపూర్ నుంచి మీరు కను చూస్తే దేవాలయం వరకు కూడా మెయిన్ రోడ్ వెడల్పు అవుతుందా లేదా ఎనభై ఫీట్లతోని. రాజన్న ఆలయంలో అభివృద్ధి పనులు శరవేగంగా జరుగుతున్నాయో చూడండి. మూలవాగులో మురుగునీరు కలవకుండా చేస్తున్నాం, గుడి చెరువులు కూడా కలవకుండా చేస్తున్నాం. మీరు తద్వారా ఈ ప్రాంతాన్ని మరింత అభివృద్ధి పథంలో తీసుకొని పోవడానికి దోహదపడతారని మీ యొక్క విశ్వాస నమ్మకం మీద ఉంది. ఓటర్లే దేవుళ్ళు. మీ అమూల్యమైన మీ సహకారాన్ని అందించి వేరే పట్టణ పైన కాంగ్రెస్ పార్టీ జెండా ఎగరేసే విధంగా అన్ని వార్డులలో ఒకటి నుంచి ఇరవై ఎనిమిది వార్డులలో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులకే మీరు ఓటు వేసి గెలిపించాలని చెప్పి పేరు పేరున నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను.